హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేస్తున్నాం మనం చిల్లీ చికెన్. దానికి కావాల్సిన బోన్లెస్ చికెన్ 250 గ్రామ్. ఇందులోనే 1.5 spoon cornflour, 1 spoon మైదా, మీకు సాల్ట్ తగ్గట్టుగా సాల్ట్, 1 చిన్న spoon garlic ginger paste, chilli powder, అంతే 1 ఎగ్ వేసుకొని బాగా ఒక నిమ్మకాయ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి కావాల్సింది క్యాప్సికమ్, ఒక పెద్ద క్యాప్సికమ్, ఒక 2 ఆనియన్స్ ఇలా బిగ్ బిగ్ పీస్లో కట్ చేసుకోవాలి. చిల్లీ ఓ 2 చిల్లీ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. గార్లిక్ చిన్న చిన్న ముక్కలు ఒక 5 తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. జింజర్ ఒక చిన్న పీస్ తీసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంతోపాటు ఇందులో ఉంది 1 స్పూన్ టమాటో సాస్, 1 స్పూన్ చిల్లీ sauce, 1 spoon soya sauce. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కొద్దిగా లిక్విడ్ లాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఇది 1 స్పూన్ కార్న్ఫ్లవర్, కొద్దిగా వాటర్ పోసి ఇలా లిక్విడ్ లాగా పక్కన పెట్టుకోవాలి. రెడీ పెట్టుకొని మంచి నూనె వేసుకొని చికెన్ అంతా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా చికెన్ ఆయిల్ హీట్ అయింది లేదు చూసుకోవాలి. వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇది వేరే దగ్గర తీసుకోవాలి. సేమ్ బాండిలోనే ఆయిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొద్దిగా గోల్డెన్ ఫ్రై అవ్వాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్ అనేది సాఫ్ట్గా అయ్యి మంచిగా అవుతుంది. ఇలాగా ఫ్రై అయిన వరకు golden colour, light golden colour రావాలి. క్యాప్సికమ్ వేయాలి. ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లో కొద్దిగా వచ్చింది కదా. ఇందులోన మనం ఫస్ట్ కలిపి ఉంచుకున్నాం కదా tomato sauce, chilli sauce, soya sauce, ఇది మనం లిక్విడ్లా కలుపుకొని ఉంచుకున్నాం. ఇది ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ మనం కార్న్ఫ్లోర్ వాటర్ ఉంచాము. 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఇలా వాటర్లా ఇది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా జస్ట్ 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఇందులో చిల్లీ పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొత్తిమీర. అంతే ఫ్రెండ్స్, అంటే రుచికరమైన చిల్లీ చికెన్ రెడీ. చపాతీతోని నాన్తోని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి ఫ్రెండ్స్.
రైస్తో కూడా మీరు తీసుకోవచ్చు.